క్రీస్తు నామమున అందరికీ వందనములు. బాప్తిస్మమిచ్చు యోహాను స్థానం ఎక్కడ? బాప్తిస్మమిచ్చు యోహాను స్థానం ఎక్కడ అని తెలుసుకోవడానికి ముందుగా బాప్తిస్మమిచ్చు యోహాను యొక్క విశిష్టతలను తెలుసుకుందాం. బాప్తిస్మమిచ్చు యోహాను జెకర్యా ఎలిజబెత్లకు జన్మించిన కుమారుడు. జెకర్యా ప్రధాన యాజకుడు. యోహాను పుట్టక ముందే దూత జెకర్యాతో ఆయన పుట్టుకను గురించి చెప్పడం జరిగింది. ఇశ్రాయేలీలో అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు ఆయన తిప్పుతాడు అని దూత బాప్తిస్మమిచ్చు యోహాను గూర్చి చెప్పాడు. బాప్తిసమిచ్చు యోహాను గూర్చి యెషయా గ్రంథంలో, మలాకీ గ్రంథంలో ఆయన పుట్టుకకు ముందుగానే ప్రవచనాలు రాయబడ్డాయి. బాప్తిసమిచ్చు యోహాను ఎదిగి ఆత్మయందు బలం పొంది ఇశ్రాయేలునకు ప్రత్యక్షమగు వరకు అరణ్యంలో ఉన్నాడు. ఈయన ఒంటె రోమముల వస్త్రము మొల చుట్టూ తోలు దట్టి ధరించుకునేవాడు. మిడతలు అడవి తేనె ఇతని యొక్క ఆహారం. ఒక ప్రధాన యాజకుడి కుమారుడై ఉండి భవనాలలో నివసిస్తూ మంచి వస్త్రాలు, రకరకాల ఆహార పదార్థాలు తినే అవకాశాన్ని అతడు వినియోగించుకోలేదు. అతడు తాను ఏ ఉద్దేశంతో పంపబడ్డాడో దాన్ని నెరవేర్చు నిమిత్తం ఆయన అరణ్యంలోనే నివసించాడు. అక్కడ లభించే ఆహారాన్ని తీసుకున్నాడు. అంతేకాకుండా బాప్తిసం ఇచ్చి యోహాను యేసుక్రీస్తు కూడా బాప్తిసం ఇచ్చాడు. తన యొద్దకు వచ్చిన పరిసయ్యులతో, సర్పసంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవరు అని వారిని గద్దించాడు. అంతేకాకుండా తన తమ్ముని భార్యను వివాహం చేసుకున్న హేరోదు రాజును కూడా అతడు గద్దించాడు. నిజంగా ఏలియా వంటి రోషం గల వ్యక్తి యోహాను. ఇంకా నేను క్రీస్తును కాను, అరణ్యంలో కేక వేయు ఒకని శబ్దాన్ని మాత్రమే, నేను యేసుక్రీస్తు చెప్పుల వారు విప్పుటకు కూడా యోగ్యుడను కాను అని ఆయన తనను తాను తగ్గించుకున్నాడు. ఈయన శిష్యులలో ఆంద్రేయ మరియు యోహానులు తర్వాత కాలంలో యేసుక్రీస్తుకు శిష్యులుగా మారారు. వారికి యేసుక్రీస్తును పరిచయం చేసింది బాప్తిసమిచ్చి యోహానే. అంతేకాకుండా బాప్తిసం పొందడానికి వచ్చిన వారితో లోక పాపములు మోసుకొని పోవు గొర్రెపిల్ల ఈయనే అని యేసుక్రీస్తుని గురించి పరిచయం చేశాడు. యేసుక్రీస్తు ఈయనను గురించి చెప్తూ, స్త్రీలు కనిన వారిలో బాప్తిసమిచ్చు యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదు అన్నాడు. అయితే దేవుని రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు అని చెప్పడం జరిగింది. అనగా దేవుని రాజ్యంలో అత్యల్ప స్థానంలో ఉన్న వ్యక్తి తర్వాత స్థానాన్ని యోహాను పొందుతాడు అని అర్థం. ఇలా ఎందుకు జరుగుతుంది? అతడు తన జీవితాన్ని ప్రభు సేవ కొరకు ఆయన సమర్పించుకున్నాడు. ఎలాంటి స్వార్థం లేకుండా జీవించాడు. మరి ఇతడు ఎందుకు దేవుని రాజ్యంలో అల్పుడైన వాని తర్వాత స్థానంలో ఉంటాడు అనే సందేహం మనకు కలగవచ్చు. దీనికి కారణం ఏంటో తెలుసుకుందాం. యేసుక్రీస్తు సిలువలో మరణించి తిరిగి లేచి పరలోకానికి వెళ్ళిన తర్వాత పెంతెకోస్తు దినాన పరిశుద్ధాత్మ దేవుడు భూమి మీదికి రావడం జరిగింది. ఆయన విశ్వాసులలో నివసించడం జరిగింది. ఆ విధంగా సంఘం అనేది ఆ రోజున ప్రారంభమైంది. ఇలా పెంతెకోస్తు దినం నుంచి సంఘం ఎత్తబడే వరకు ఆ మధ్యకాలంలో ఎవరైతే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిస్మం పొందుతారో వారందరూ క్రీస్తు సంఘం, అనగా క్రీస్తు యొక్క భార్య. భర్త యొక్క సమస్త ఆస్తుల మీద భార్యకు అధికారం ఉంటుంది. అదేవిధంగా క్రీస్తు సంఘానికి క్రీస్తుతో పాటు సమస్త అధికారాలు కూడా ప్రాప్తిస్తాయి. అయితే పెళ్లి విందుకు పిలువబడిన వారికి పెండ్లి కుమార్తె తర్వాత స్థానమే లభిస్తుంది. అనగా సంఘయుగం కాకుండా దానికంటే ముందు కాలంలో ఉన్న భక్తులు మరియు ఆ తర్వాత కాలపు భక్తులందరూ పిలువబడిన వారుగా ఎంచబడతారు. ఆ విధంగా యోహాను కూడా పిలువబడిన వాడుగా ఉంటాడు. కనుకనే సంఘంలోని ఆ వ్యక్తి కంటే, చివరి స్థానంలో ఉన్న వ్యక్తి కంటే కూడా యోహాను తర్వాత స్థానాన్ని పొందుతాడు. యోహాను మూడు ఇరవై తొమ్మిదిలో యోహాను స్వయంగా ఏమని చెప్పాడంటే, పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు, అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరం విని సంతోషించును. ఈ నా సంతోషము పరిపూర్ణమైనది, ఆయన హెచ్చవలసి ఉన్నది, నేను తగ్గవలసి ఉన్నది అని చెప్పాడు. అంటే బాప్తిసమిచ్చు యోహాను పెండ్లి కుమార్తె అంటే సంఘంలోనికి రాడు కాబట్టి అతడు పిలువబడిన వాని కిందికి పరిగణింపబడతాడు. కనుకనే సంఘములో అంటే దేవుని రాజ్యంలో అల్పుడైన వాని తర్వాత స్థానమే యోహానుకు లభిస్తుంది. అయితే ఈ సంఘయుగంలో ఉండి మారు మనసు పొంది రక్షణ పొందిన వారు క్రీస్తు యొక్క భార్యగా ఉండే అవకాశం ఉంటుంది. ఆయనతో పాటు సమస్త ఆధిక్యతలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి నేడే యేసుక్రీస్తును రక్షకునిగా అంగీకరించి బాప్తిసం పొంది రక్షింపబడి క్రీస్తు వధువుగా ఉండి ఉన్నతమైన స్థానాన్ని పొందుకోవాలని కోరుకుంటూ ఈ మాటలను ముగిస్తున్నాను.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.